పాకిస్తాన్ కోసం గూఢాచర్యం చేస్తుందన్న ఆరోపణలపై అరెస్టైన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రాపై అధికారులు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఎన్ఐఏ, ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు వివిధ కోణాల్లో ఆమె నుంచి సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. పాకిస్తాన్, చైనా, బంగ్లాదేశ్, దుబాయ్లో ఆమె చేసిన పర్యటనలపై వారు ప్రధానంగా దృష్టి సారించారు. నిందితురాలిని విచారించేందుకు ఎన్ఐఏ బృందం ఇక్కడికొచ్చింది అని హిసార్ ఎస్పీ శశాంక్ కుమార్ సావన్ మీడియాకు వెల్లడించారు. ఇప్పటి వరకు సేకరించిన సమాచారం ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో ఆమెకు పాస్పోర్ట్ వచ్చింది. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు దానికి గడువుంది. పాస్పోర్ట్ వచ్చినప్పటి నుంచి ఆమె Pakistan, China, Dubai, Thailand, Bangladesh, Bhutan, Nepal, ఇండోనేషియాలో ప్రయాణించింది. ఆ పర్యటనల గురించి సమాచారం సేకరిస్తున్నామని ఓ అధికారి వివరాలు వెల్లడించారు. ఈ కేసును ఫెడరల్ యాంటీ టెర్రర్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి అప్పగించే అంశాన్ని హోంశాఖ పరిగణలోకి తీసుకోవచ్చు. పాక్ హైకమిషన్ అధికారులు, పాక్ ఇంటెలిజెన్స్ విభాగానికి చెందిన వ్యక్తులు ప్రచారం కోసం సమాచారాన్ని సేకరించడానికి ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లను ఉపయోగించుకుంటున్న కుట్ర కోణాన్ని దర్యాప్తు చేసేందుకు ఆ మేరకు నిర్ణయం తీసుకోవచ్చని తెలుస్తోంది అని ఇంకో అధికారి తెలిపారు. తాజా అరెస్టులతో భారత్లో గూఢచర్యం నెట్వర్క్ని నిర్వహించడానికి సాంకేతికతను ఉపయోగించుకుంటున్న తీరు బయటపడిందని అధికారిక వర్గాలు వెల్లడించాయి. పాక్ ఆఫ్ఘాన్ సరిహద్దు వరకు జ్యోతికి సంబంధాలున్నాయని తెలిపాయి. ఆ సరిహద్దు ప్రాంతం ఉగ్రవాద కార్యకలాపాలకు పేరు పొందింది. అలాగే మనుషుల సంచారంపై ఆంక్షలు ఉన్నాయి. పాకిస్తాన్తో సంబంధం ఉన్న గూఢచర్య నెట్వర్క్పై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. రెండు వారాల వ్యవధిలో యూట్యూబర్ jyoti malhotra సహా పన్నెండు మందిని అరెస్ట్ చేశారు. పహల్గాం ఉగ్రదాడి ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఈ మేరకు చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. నిందితులు పాక్ నిఘా వర్గాలకు సున్నితమైన సమాచారాన్ని చేరవేస్తున్నట్లు ఇప్పటి వరకు చేపట్టిన దర్యాప్తులో వెల్లడైందన్నారు. వారి ఆర్థిక లావాదేవీలను సునిశితంగా పరిశీలిస్తున్నామని, ఎలక్ట్రానిక్ పరికరాల ఫోరెన్సిక్ విశ్లేషణ కూడా జరుగుతోందని చెప్పారు.